Hi friends, welcome back to Lithika Fam. ముందుగా అందరికీ happy నరక చతుర్దశి. దీని స్టోరీ ఏంటంటే, ఒకరోజు ఒక ఊర్లో నరకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉంటాడు. అక్కడ దేవతల్ని ఇంకా మనుషుల్ని చాలా ఇబ్బంది పెట్టేవాడు. దేవతలకి ఉన్న కమ్మలు దొంగిలించేవాడు. ఆ బాధని శ్రీకృష్ణుడికి చెప్పుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి ఎలాగైనా శిక్షించాలని వెళ్తాడు. కృష్ణుడితో పాటు సత్యభామ కూడా వెళ్తుంది. సత్యభామ చాలా ధైర్యవంతురాలు. ఇద్దరు సంహరించారు నరకాసురుణ్ణి. అప్పుడు నరకాసురుడు చనిపోయే ముందు, చనిపోతున్నాను కదా, నా నేను చనిపోవడం వల్ల మీరు సెలబ్రేట్ చేసుకోండి అని అంటారు. అప్పుడు దీప మనము దీపాలుతో సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా పొద్దున్నే లేచి ఇంటికి నూనె పెట్టుకొని తలస్నానం చేస్తాము. దీపావళి హారతి మన బ్రదర్స్కైనా లేకపోతే నాన్నకైనా ఆడపిల్లలు ఇస్తారు. స్వీట్ కూడా తినిపిస్తారు, గిఫ్ట్ కూడా ఇస్తారు. Happy నరక చతుర్దశి అందరికీ. Hope you like this video. Please like, share and subscribe to Lithika Fam. Bye.